ఆనందపడాలో బాధపడాలో అస్సలు అర్థం కావట్లేదు. హలో అందరికీ, నేను మీ సుస్మిత కిషోర్. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను అని అంటే, స్కూల్స్ తెరిచారని ఆనందపడాలో, షాపింగ్ చేయాల్సి వస్తుందని బాధపడాలో నాకైతే అర్థం కావట్లేదండి. ఇక మ్యాటర్ అర్థమైనట్టుంది కదా, స్కూల్ ఓపెన్ కాబట్టి బ్యాగ్స్ బుక్స్ కొనడానికని అయితే మా ఏరియాలో ఉన్న డీమార్ట్ దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి జనాలను చూశాక ఎక్కడికి వచ్చానో అన్న డౌట్ వచ్చేసిందండి బాబు. తిరుపతిలో ఉన్నట్టు ఆ మూల నుంచి ఈ మూలకు ఉన్నారు క్యూ లైన్లో నించున్నట్టు. ఇంకా వాళ్ళందరినీ తోసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి పావు గంట పట్టింది. ఇంక ఇక్కడ అన్ని స్కూల్కి సంబంధించిన యాక్సెసరీస్ పెట్టారు. ఇక షాపింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మా వదిన ఆల్రెడీ బ్యాగ్స్ ఎతికేస్తుందండోయ్. ఇక నేనేమన్నా తక్కువ అని నేను కూడా వెతుక్కుంటున్నాను అనమాట. రేట్స్ అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. Four ninety nine, five ninety nine, five forty nine, six ninety nine అంటూ. సో మా వాడైతే సంవత్సరానికి రెండు బ్యాగులు వాడతారు. ఈసారి అలా కాదని చెప్పి మంచి గట్టి బ్యాగ్ చూద్దామని చెప్పి అయితే వెతుక్కుంటున్నాను. ఇంక ఇక్కడ నుంచి బుక్స్, పెన్సిల్స్, బాక్సెస్ అని చాలా వెరైటీస్ పెట్టారు. రీజనబుల్ ప్రైజెస్ పెట్టారు. ఇక పిల్లలైతే బాక్సుల్లో వెరైటీలు వెతుక్కుంటున్నారనమాట. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ గురించి బ్యాగ్ చూద్దామని వెళ్ళాము. ఇక్కడికి వచ్చేసరికి వన్ సిక్స్టీ నైన్ ఉంది బ్యాగ్. నాకు కాస్త హై కాస్ట్ అనిపించింది. సో క్వాలిటీ కూడా అంత బాగాలేదు, అందుకే అక్కడే వదిలేసి వచ్చానమాట. నేనేం తీసుకోవాలని తిప్పలు పడుతుంటే మా వదినేమో కప్పులు ఎత్తుక్కుంటాను తీరుబడిగా. ఇంక ఇక్కడ నుంచి లంచ్ బాక్స్ సెక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాం నేను మా వదిన. బాక్సెస్ కూడా మా వాళ్ళు అలా కావాలి ఇలా కావాలని అడుగుతున్నారు. సరే అని వెతుక్కుంటున్నాను అనమాట. బట్ ఇక్కడ కూడా ఇవి హై కాస్ట్ అనిపించింది నాకు. దీనికన్నా ఆన్లైన్ బెటర్ అని నేను ఫీల్ అయ్యాను. మా బుజ్జిదేమో ఇది పట్టుకొని బేబీ బేబీ అంటూ డిమార్ట్ అంతా తిరిగేస్తుంది. ఇక దీన్ని అయితే ట్రాలీలో సెట్ చేస్తాను అనమాట. ఇక బిల్లింగ్ కౌంటర్ దగ్గర వచ్చేసరికి జనాలు ఎక్కువ ఉన్నారని పిల్లని తీసుకొని బయటకు వచ్చేసాను. ఇక్కడ చూస్తే ఫుల్ రైన్, సినిమా థియేటర్ బయట జనాలు వెయిట్ చేస్తున్నట్టు వెయిట్ చేస్తున్నారనమాట. ఇక వాళ్ళందరినీ చూసుకొని కార్ అయితే ఎక్కేసాను. ఇది నా స్కూల్ షాపింగ్ కష్టాలు. మరి మీ కష్టాలు ఏంటంటే కమెంట్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.